నిమ్మకాయలు అయితే కోసుకురావడానికి వెళ్తున్నాం. ఇటేనా?
అది కాదు, అది ఒకటి.
అదిగోండి కనపడుతుంది చూడండి తోట. ఇదైతే మా తమ్ముడు అనమాట.
ఏది?
ఓ అక్కడ దూరంగా కనపడుతుంది, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడైతే ఎవరు మన ఏం అడగరు అనమాట, మనకు కావాల్సిన కాయలు కోసుకుని రావచ్చు మంచిగా.
ఎవరు ఏమనరు కాదు, మన వాళ్ళ చేలు కాబట్టి ఎవరేమనరు. వేరే వాళ్ళ అయితే తిడతారు.
వెళ్ళి అంటే నేను ఇప్పుడు అక్కడికి తీసుకెళ్ళడానికి అయితే కోసుకుంటున్నాను నిమ్మకాయలు.
మన వాళ్ళ చేలు కాబట్టి ఎవరు ఏమనరు.
ఇదే మా చేను.
మన మామయ్య వాళ్ళ చేలు.
ఇది చేను.
మామిడికాయ చెట్టు బాగా పెరిగింది. అరుణాత పెట్టింది కదా మా, ఇది పోతొచ్చింది ఈ సంవత్సరం కాపు వచ్చిద్దేమో.
అయ్యా అదే పోతా.
ఇదే మా చేను అనమాట.
ఆ చేనుకి
చెరుకేసారు,
చెరుకు కాదు, మొక్కజొన్న అంటే.
చెరుకు కాదురా, మొక్కజొన్నరా
మొక్కజొన్న వేసారు.
అది. షెడ్ అసలు బట్టలు ఎత్తుకునే వాళ్ళం అప్పుడు చిన్నప్పుడు ఇక్కడ. ఇదంతా ఓ అదిగో ఆడ చివరి దాకా మాదేనమాట.
కాలువలో.
ఇదిగో కాలం వచ్చాడు, అక్కడ దాకా ఇస్తారంట, అక్కడ
నువ్వు వీడియోలో చూపిస్తే ఎడదాకా అనుకుంటారంటే అది ఎల్లదాకా మందే అనుకుంటారు.
అది అంటే వేసేదాకా.
అదిగో అక్కడ ఒక మనిషి వేస్తుంది కదా పిండి, అక్కడ దాకా అనమాట మాది. ఇప్పుడు ఎటు వెళ్ళాలి మనం?
ఎటు పడితే అటే, ఎటు పడితే అటే.
చెబుతారా?
చేలో ఒక పెంట అయితే తోలారు. ఇంకోండి మొక్కజొన్నకు నీళ్లు పెడుతున్నారనమాట. చేను షెడ్ ఆడుతుంది, ఎంత బాగుంటాయో నీళ్లు.
అరే కసరు పిల్లలు పోయిటానికి
వద్దురా రే రారా.
నీళ్ళు తాగొస్తాను. అరు వీడియో ఆన్లో ఉందని కూడా లేదు. అరు ఎట్టింగ్లో తీసేస్తావు మొత్తం.
అక్కడ ఉంటాయి అనమాట ఇల్లు. ఆడ నుంచి వచ్చాము నడుచుకుంటా. పెంట పోగు తోలారు చేలో.
ఎరువు ఎరువు
ఏడు మందే
కర్రలు తీసుకుని అమ్మడు పోడాల.
ఈ గట్టు మీద అయితే తీసుకెళ్తాడు మా మామయ్య. ఇదంతా చామ అనమాట, చామ వేశారు. ఇంకా మొక్కలు కూడా రాలా.
మొత్తం.
మొలకలు కూడా రాలా ఇంకా. ఏంది దీనికి వచ్చినాయి.
ఇదిగో
ఇదిగోండి
చెరుకు కూడా వస్తుంది.
ఈ చేను అయితే రాలేదు, ఈ చేను వచ్చిందనమాట.
ఇది వచ్చేసింది.
ఇది ముందు చిక్కు ముందు వేసారు. ఇది అందరి మీద ఒక 10 రోజులు ముందు వేసింది చేను.
మరి ఫోన్ నెంబర్ ఇచ్చారా మరి?
చామకు నీళ్ళు అయితే పెడుతున్నారు పొలాన. ఇదిగోండి ఆగు మామయ్య నీళ్ళు తాగుతాడంట.
దాచేసిద్ది మళ్ళీ.
ఇదిగోండి మొక్కజొన్న ఇటంట
ఇదిగో
ఏదో పెద్ద పెద్ద చెట్లు ఉండే మొక్క అన్నా. మా అమ్మ
వచ్చేసాం అనమాట నిమ్మ తోటకైతే. ఇదిగోండి కాయ, ఎంత మంచి కాయ కింద పడిపోయింది చూడండి.
ఇంకా
ఊళ్ళో ఉన్నప్పుడు మాత్రం పనులు చేయడు, ఎక్కడికైనా పని చేస్తారు.
తీసుకెళ్తాడండి మా మామయ్య. ఇప్పుడు కాయలు అయితే ఏరుకుందాం, కింద పడిపోయిన కాయలు ఏరుకుందాం.
ఏమంటారా?
ఇదిగోండి
ఆయన ఏమడిగాడు చూసావా? ఇప్పుడు ఏమనరా అని అడుగుతున్నాడు.
ఇంకా
కవర్ పట్టరా. ఇదిగోండి అయ్యా,
అటు నుంచి వెళ్దాం, ఇటు నుంచి వెళ్దాం.
అటు నుంచి వెళ్తాం.
ఈ 3 నిమ్మకాయలు మాకు 20 రూపాయలు అనమాట.
ఏ మూడు
ఈ 3.
నీతో పాటు హైదరాబాద్ వస్తా నేను కూడా. ఒక గోత నిమ్మకాయలు పెట్టుకుని అయిపోతాయి ఒక గంటలో.
ఇదిగో అక్కడ ఉన్నాయంటారా. ఇదిగో ఇటు కూడా దొర్రా, ఇక్కడ ఉన్నాయి చూడు చెట్టు కింద. కర్ర ఉంటే బాగుండు, లాగుదాం. నన్ను నేను తీస్తా. ఇట్లా పిచ్చి మా ఏటాడికి.
అక్కడ ఒక కాయ ఉంది ది అవతల.
అమ్మో
గుచ్చుకుంటే ముళ్ళు.
తెగ
ఒక ఇటు ఉంది చూడు పసుపుకాయ.
పోటా
అసలు ఇదివరకు నిమ్మ తోటలో తెగ వెళ్ళేదాన్ని కొయ్యటానికి, ఇప్పుడు అసలు అలవాటే పోయింది కదా.
పోటో చచ్చి కాకాని అంటే వాళ్ళు వచ్చి లేరు నాకు చెప్పి లేరు నాకు.
అట్ట ఊపితే రాలో కాయలు.
రాలుతున్నాయి దరేపుని రాని 2 కాయలు.
ఇంకా
ఆ దరేపుని రా పిచ్చి మా, ఆ దరేపుకి రా చెట్టు, ఆ దరేపుకి వాడు పడింది మంచి కాయ ఒకటి.
దమ్మంటే అదరికి అట్ట వస్తారా? అదరికి ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి.
అవి సాలు సాయంత్రం ఆ చివరికి పోయి రావాలా ఆ దరికి పోవాలంటే.
కర్ర ఉంటాయి ఒకటి రా, ఈడున్నాయి కోస్తాను 4 కాయలు.
ఇగో ఎడకొచ్చి నువ్వు పట్టుకొని నేను కొత్త పోయి, నీ వల్ల కాదు కానీ ఇట్రా. ఆ కాయ ఏం చేద్దాం తీసే ఒకసారి ఆ కాయ ఇటు చూపి ఒకసారి.
ఇదిగో ఏడున్నాయి రా, ఏడున్న 3 కాయలు ఉన్నాయి.
నేను ఆ కాయ చూపి ఇప్పుడు
సరేలే కింద పడ్డ ఏరుకుందాంలే పద.
ఇట్రా, ఇది పట్టుకొని నేను కొత్త
వద్దులే పద, ఇంకా ముందుంటాయి పద. ఇంకెలా నచ్చిన కాయల్లో ఏరుకొని వెళ్తామేను.
పట్టుకో.
అవి ఆడ పడ్డాయి చూడు 2 కాయలు.
మచ్చలు వచ్చాయి,
మచ్చలు లేవేం లేదు, తీయి బాగానే ఉంటాయి. ఇంకో ఏడొక్క కాయ ఉంది,
ముళ్ళు ఉన్నాయి మరీగా.
పట్టుకోరా నేను తీస్తాను. ఇట్రా కొమ్మ పైకెత్తి పట్టుకోరా. ఆహా చేత పట్టుకో, ఒక్కొక్క కాయ ఇస్తావు. అడం చూడు పక్కనట్టు. బా చెట్టుకొక్క కాయ ఎందుకు వద్దాం. ఇప్పుడు వీడియో తీసుకుని కూర్చుంటే పని అవ్వదు, తొందర తొందర కోసి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇప్పుడే టమాటా పచ్చడి అయితే రుబ్బుతున్నాము. ఇందాక నిమ్మకాయలు అయితే కోసుకొచ్చుకున్నాం అనమాట, చూపిస్తాను అవి కూడా మీకు. ఇదిగోండి ఎన్ని కిలోలు కోసావు మా టమాటాలు? 2 కిలోలు టమాటాలు అయితే పచ్చడికి కోసిందనమాట. నేను ఎత్తుకెళ్ళడానికి అన్ని కొంచెం నీళ్ళు కూడా ఉంచుకుంటారు, మొత్తమే నేను తీసుకెళ్ళను. ఇదిగోండి ఇప్పుడైతే మెంతులు నూరుతున్నారు, రండి చూపిస్తాను. రారా ఇక్కడ చూపించింది. ఇదిగో మెంతులు పొడి చేయాలంట ఫస్ట్. దీన్ని తీసి పక్కన పెట్టి ఇదిగోండి కోసి పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఈ ముక్కలు కోసి?
వారం
ఇదిగోండి వారం రోజులు అయితే అవుతుందంట. ఉప్పేసి ఊరబెట్టింది. అరకిలో చింతపండు పెట్టింది అనమాట. 2 కిలోలకి అంతేనా? 2 కిలోలకి అరకిలో చింతపండు అయితే పెట్టింది.
సార్లు
సాల్ట్ గిద్దెడు ఉప్పు అంట. ఇవన్నీ కలిపి అయితే రుబ్బాలి. రుబ్బి పచ్చడి అయితే చేస్తాము. సంవత్సరం ఉండిద్దామా? సంవత్సరం అయితే నిల్వ ఉండిద్దంట. కారం ఎంత పెడతా? అరసాలు కారం అంట 2 కిలోల పచ్చడికి. గొడ్డు కారం.
అబ్బాయి గంగా, అరే గంగా వెనక పిల్లలు
ఇప్పుడు పచ్చడి అయితే రుబ్బుదాం.
ఈ పిల్ల చెప్పలేకపోతుంది, అల్లరి పిల్ల అయిపోయింది.
పోయిందంటే ఖాళీ.
అలా తీసుకెళ్ళి నిమ్మకాయలు చూపించి తీసుకురాపో. ఇంట్లో నిమ్మకాయలు బొచ్చులో.
అరే పడతావు. అయ్యో
పాస్ చేసేస్తావా అలాగే తీసుకెళ్తున్నావా? మాట్లా పడిద్దామా పిల్ల?
అది దిగుతుందిరా మా జాగ్రత్తగానే.
వాయి
అసలు కర్రది ఇదే, అసలు బుడ్డిది కర్రది అసలు. ఈ పిల్లతోటి కర్ర ఇట్టి కర్ర ఇట్టిండి.
కర్రాడు పెట్టామా? కర్రాడు పెట్టా
తీస్తున్నావా? వద్దురా.
Okay start.
తీ వీడియో తీ. ఇదిగోండి ఇలా వేసుకుంటే అయితే పచ్చడి అయితే రుబ్బాలి. మొత్తం ఒకసారి రుబ్బుతామా? 4-5 సార్లు
రెండు మాటలు రెండు
2 వాయిలు అయితే రుబ్బాలంట.
కేకేస్తున్నారు. అదిగో అది కేకేస్తున్నారు.
అయ్యో
అదిగో కేకేస్తున్నాయి.
ఆపేనా నువ్వు వేసినప్పుడు?
కేకేమాయ్ నుంచో నుంచో పడతాను పిల్ల.
దగ్గరికి వచ్చి చూపించు.
అదిగో ఓయ్ కేకై, పెద్ద కేకై,
పచ్చళ్ళు అయితే ఎప్పుడు మిక్సీలో అలాంటివి అయితే ఏమైదు, ఎప్పుడు ఇట్లా రుబ్బడమే రోట్లో ఎప్పుడైనా.
పెద్ద కేక పట్టుకొని
అసలు ప్రతిసారి అల్లం పచ్చడి కూడా తీసుకెళ్తాను అనమాట వచ్చినప్పుడు.
కేకేదా?
ఈసారి అల్లం పచ్చడి తీసుకెళ్తలేదు, మేము రుబ్బడానికి టైం లేదనమాట.
పెద్ద కేకై.
గింజలు ఉన్నాయి కదా చింతపండులో.
అయ్యో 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 అమ్మో, ఈ పిల్లకు ఉయ్యాలా
చాలా ఆపేసాయి మొత్తానికి ఆపేసావా?
జుట్టా టోన్సరా గంగా,
ఇప్పుడైతే ఇదిగోండి పచ్చడి రుబ్బుతున్నాను నేను. మా అమ్మాయి తెగేస్తుంది అనమాట.
గంగా జుట్టా టొంచుకొద్ది.
ఇంక ఇలా మొత్తం పచ్చడి అంతా రుబ్బిన తర్వాత మీతో కారం అవి పోసినప్పుడు మళ్ళీ మీతో మాట్లాడతాను.